లాఠీ చార్జ్ చేసిర్రు. ఎందుకు చేసిర్రు అంటే కేవలం ఎవరైతే పోలీస్ అధికారి ఉన్నాడో, ఎస్ఐ అధికారి ఉన్నాడో, ఏదైతే అయ్యప్ప స్వామి దీక్ష చేసుకున్నందుకు వారికి నిర్దాక్షిణ్యంగా మెమో ఇవ్వడం జరిగింది. దాన్ని వెనక్కి తీసుకోవాలి అని చెప్తే ఈ పోలీసులు అత్యుత్సాహం చూపిస్తూ అయ్యప్ప స్వాములు 41 రోజులు దీక్ష తీసుకొని ఆ భగవంతుని ప్రార్థిస్తూ భగవంతుని మొదలు తలుచుకొని అన్ని ఈ సమాజంలో ఉన్నటువంటి సుఖశాంతులు ఉండాలని ప్రార్థించేటువంటి స్వాములు ఈరోజు డీజీపీ గారికి మెమరాండం ఇవ్వడానికి వస్తే నిర్దాక్షిణ్యంగా మా మీద లాఠీచార్జ్ చేశారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ పోలీస్ శాఖ గుర్తించదా? ఇదే పోలీస్ అధికారులు ఎస్ఐ కావచ్చు, డీసీపీ కావచ్చు, సిఐ కావచ్చు, టోపీలు పెట్టుకొని గడ్డాలు పెంచుకొని విధులు నిర్వహిస్తే వారికి ఎటువంటి మెమోలు ఇవ్వరు. ఇదే పోలీస్ అధికారులు పెద్ద పెద్ద షెర్వాన్లు వేసుకొని ఇఫ్తార్ పార్టీలో పోతే వారికి మెమోరాండం ఇవ్వరు, మెమో ఇవ్వరు. కేవలం హిందూ పండుగలన్నా అయ్యప్ప దీక్షలన్నా ఈ కాంగ్రెస్ పార్టీకి గిట్టవు. ఈ కాంగ్రెస్ పార్టీ హిందూ వ్యతిరేక ధోరణి బలబలమిస్తా ఉన్నది. ఈ కాంగ్రెస్ పార్టీ హిందువులంటే గిట్టదు. కేవలం ముస్లిం అపీస్మెంట్ కోసం, ముస్లింల కోసం ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ కాంగ్రెస్ పార్టీ పౌరయిస్తా ఉన్నది. అడిషనల్ డీజీపీకి ఒకటే చెప్పినాం, సార్ ఏదైతే ఎస్ఐ గారికి మెమో ఇచ్చారో ఆ మెమో వెనక్కి తీసుకోండి, లేని పక్షంలో ఇదే అయ్యప్ప స్వాములు తెలంగాణ వ్యాప్తంగా కావచ్చు, హైదరాబాద్ వ్యాప్తంగా రేపు ముట్టడిస్తాం. రేపటిలోగా ఈ యొక్క ఎస్ఐ అధికారికి అయితే మెమో ఇచ్చారో మెమో తీసుకోకపోతే ఇదే డీజీపీ ఆఫీసును వేలాది సంఖ్యలో అయ్యప్ప భక్తులు కావచ్చు, అయ్యప్ప స్వాములు వచ్చి ముట్టడిస్తామని హెచ్చరించని చెప్పడం జరిగింది. ఆ అడిషనల్ డీజీపీ కూడా ఫాస్ట్ గా మాకు రెస్పాన్స్ ఇవ్వడం జరిగింది. రేపటిలోగా విచారణ జరిపి దీని మీద సానుకూల నిర్ణయం తీసుకోమని చెప్పిండు. మేము ఇవ్వరు ఇఫ్తార్ పార్టీలని సిపి డీజీపీ లెవెల్లో పెద్ద పెద్ద షెర్వాన్లు వేసుకొని ఇఫ్తార్ పార్టీలకు పోతే వారికి మెమోలు ఇవ్వరు. కేవలం అయ్యప్ప స్వామి దీక్ష చేసుకున్నందుకు 41 రోజులు ఆ భగవంతుని పేరు చెప్పుకొని దీక్ష చేస్తే ఈ Congress party, Muslim appeasement Congress party మా పోలీస్ అధికారులు కావచ్చు, హిందూ మనోభావం దెబ్బతీస్తా ఉన్నది. ఖబర్దార్ కాంగ్రెస్ పార్టీ, ఇదే పంతాన పోతే రాబోయే రోజుల్లోని తెలంగాణ రాష్ట్రంలో అయ్యప్ప స్వాములు కావచ్చు, అయ్యప్ప భక్తులు కావచ్చు, నిన్ను బొంద పెడతారని ఈ విధంగా మీడియా సమక్షం చెప్తా ఉన్నా.
ఫిర్యాదు చేశారు కదా,
మీరు ఎవరికి ఫిర్యాదు చేశారు? ఫిర్యాదు పట్ల పోలీసులు స్పందించారా?
అడిషనల్ డీసీపీ గారికి ఇప్పుడు చెప్పినాం, అడిషనల్ డీజీ లేకుండే డీజీ కలవనీకి వస్తే మా పైన లేట్ చార్జ్ చేశారు. అడిషనల్ డీసీపీ గారు చెప్పడం ఒకటే డిమాండ్ చేస్తాం, ఎవరైతే పోలీస్ అధికారులు ఉన్నారో వారికి ఇచ్చినట్టు మేము వెంటనే వెనక్కి తీసుకోవాలి. తీయని పక్షంలో ఈ రోజు అయినట్లే రేపు కూడా పునరావృతం అవుతుంది. డీజీ, అడిషనల్ డీజీ ఒకటే మాకు భరోసా ఇచ్చిండు, రేపటిలోగా ఇచ్చిన మేము వెనక్కి తీసుకో, లేని పక్షంలో అయ్యప్ప స్వాములు తెలంగాణ వ్యాప్తంగా కావచ్చు, హైదరాబాద్ వ్యాప్తంగా కావచ్చు, ఇదే పోలీస్ హెడ్ క్వార్టర్ ని ముట్టడిస్తామని ఈ మీడియా సమక్షంగా చెప్తా ఉన్నా.
లాఠీ చార్జ్ ఏ విధంగా చూస్తారు అయ్యప్ప స్వాముల పైన?
తెలంగాణ రాష్ట్రంలో మెమరాండం ఇయ్యానికి వస్తే నిర్దాక్షిణ్యంగా మా సాముల పైన ఈ ముస్లిం అపీజ్మెంట్, ఈ కాంగ్రెస్ పార్టీ అయ్యప్ప స్వాములంటే వీళ్ళకు గిట్టదు, అయ్యప్ప భక్తులంటే వీళ్ళకు గిట్టదు. కేవలం ముస్లింల సంతృప్తి పరచడానికి మా పైన ఈరోజు పోలీస్ అధికారులు లాఠీ చార్జ్ చేసి చెప్తా ఉన్నా. ఇది ఖబర్దార్ కాంగ్రెస్ పార్టీ అని చెప్తా ఉన్నా.